హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. నిన్నైతే బ్రేక్ఫాస్ట్ నేను పూరి చేశాను అనమాట. ఇందులో వచ్చేసి రెండు పిండ్లు మిక్స్ చేసి చేస్తాను నేను. శనగపిండి కొంచెమే ఉంది, అది కర్రీ కోసం ఉంచాను. శనగపిండి కూడా వేస్తే మనకి కలర్ బాగా వస్తాయి అన్నమాట పూరీలు. ఇందులో వచ్చేసి ఆశీర్వాద్ గోధుమ పిండి ఒక కప్పు, అలాగే మామూలు ఆట ఉంటుంది కదా, మైదాలానే ఉంటుంది, కాకపోతే దాంతో పూరీ చేస్తాము. ఇది చాలామంది తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ అది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఒక అరకప్పు వరకు శనగపిండి వేసి టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి పూరి పొంగాలంటే ఫస్ట్ పిండి కలపడం అండి. పిండి చపాతీకి అయితే సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. మనం రోల్ చేయడానికైనా చపాతీలైనా మెత్తగా వస్తాయి. పూరికి మాత్రం బాగా గట్టిగా మిక్స్ చేసుకోవాలి. పిండి మనం ఎంత బాగా మిక్స్ చేసి, అంటే వాటర్తో ఎంత బాగా తడిపి ఎంత గట్టిగా మిక్స్ చేసి ఎంతసేపు ఎక్కువ కలుపుతామో అంత బాగా పొంగుతూ వస్తాయన్నమాట. అలాగే దీంట్లోకి వచ్చేసి కొంతమంది ఆలు, క్యారెట్ అలా వేసి కూడా కర్రీ చేస్తారు. క్యాబేజీ, పప్పు, కొంచెం కొంచెం అవి ఇవి మిక్స్ చేసి అన్ని వెజిటేబుల్స్. ఈరోజు ఆనియన్ మాత్రం వేసి చేస్తున్నాను. మా వారికి ఇలా ఇష్టం అనమాట. ఓన్లీ ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసి కర్రీ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా చాలా ఇష్టం ఇలా చేస్తే. ఇంకా అన్నీ పక్కన పెట్టేసి మొత్తం అంత కర్రీతోనే తింటారు, అంత బాగుంటుంది ఇలా చేస్తే. పిండి అయితే బాగా గట్టిగా కలిపి అన్నీ ఈవెన్గా ఒకే సైజులో ఉండేలాగా ఇలా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఓన్లీ ఆనియన్ కర్రీ కాబట్టి నేను ఒక ఫైవ్ సిక్స్ ఆనియన్స్ కట్ చేశాను, మీడియం సైజువే. దీంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. పోపులో కొంచెం ఒక two three spoons oil add చేసుకొని దాంట్లో కొంచెం పోపు గింజలు వేసి అవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా సాల్ట్ వేసుకుంటే ఇంకా తొందరగా ఉడికిపోతాయి. మనం ఈ కర్రీకి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ ఉడికితే సరిపోతుంది. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం కర్రీ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఈలోపు కర్రీలో కావాల్సిన శనగపిండి ఒక రెండు మూడు స్పూన్లు తీసుకొని ఒక గిన్నెలో దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని కొంచెం అలా మిక్స్ చేసి పెట్టుకోవాలి, ఉండలు లేకుండా. ఈలోపు మనకి ఆనియన్స్ కూడా మగ్గిపోతాయి. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఒక చిన్న స్పూన్ తోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మాకు నచ్చుతుంది కాబట్టి నేను యాడ్ చేశాను. లేదంటే అల్లం తురిమైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇష్టం ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ వేస్తే పూరీ కర్రీ అది బాంబే చట్నీ వేరే ఉంటుంది. మాకు మాత్రం ఇలా ఇష్టం కాబట్టి మ్యాక్సిమం నేను ఇలా చేయడానికే ట్రై చేస్తాను ఎప్పుడు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని శనగపిండిలో వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లో సాల్ట్ ఏం వేయాల్సిన అవసరం లేదు. పూరీ పిండిలో వేసాము ఆల్రెడీ, మనం కర్రీలో కూడా వేస్తాం కాబట్టి శనగపిండిలో వేయాల్సిన అవసరం లేదు. నార్మల్ వాటర్ వేసుకొని స్పూన్ తోటి ఉండలు లేకుండా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఆనియన్స్ కూడా మగ్గిపోతాయి కదా, అది మగ్గిన తర్వాత దాంట్లో మనం ఈ వాటర్ యాడ్ చేసుకోవాలి. లేదంటే ఉల్లిపాయలలోనే కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అది ఉడికి మనకి బాయిల్ అయ్యేటప్పుడు ఈ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా అయినా ఆనియన్స్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, ఎలా వేసినా ఓకే. నేను డైరెక్ట్గానే వేసేస్తాను. ఇలా కొంచెం థిక్గా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం డైల్యూట్ చేసేసుకొని ఆనియన్స్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసే ముందు కొంచెం కలర్ కోసం పసుపు, టేస్ట్ కోసం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం అయితే పచ్చిమిర్చితోనే సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఇంకో రెండు యాడ్ చేసుకోండి మిర్చిని.
కారం వేస్తే కలర్ అంత బాగోదు, టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఓన్లీ వేస్తే కారం కానీ పచ్చిమిర్చి కానీ రెండు ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి. చెప్పాను కదా బాగా ఉడికించాల్సిన, ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కుక్ అయితే సరిపోతుంది అంతే. మనం డైరెక్ట్గా ఆనియన్స్లో మన తాలింపులో వేస్తే ఏంటంటే శనగపిండి కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఒక టూ మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి ఉంచామంటే ఇలా థిక్గా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది కాసేపు ఆనియన్స్లో ఉడికిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా అది పక్కన స్టవ్ పైన షిఫ్ట్ చేసి వేరే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. మనం రెడీ చేసుకున్న ఈ పూరీ పిండిని కూడా నేను డైరెక్ట్ పక్కన ఆయిల్ ఏం పెట్టుకోను. అంటే పూరి కొంతమంది పిండితో కూడా చేస్తారు, అలా చేస్తే ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది. పూరీలు కూడా కొన్ని లాస్ట్కి వచ్చే బ్లాక్గా అయిపోతూ ఉంటాయి, నాకు అలా ఇష్టం ఉండదన్నమాట. అందుకోసం నేను ఆయిల్తోనే ఒత్తేస్తాను. అలాగే పక్కన కడాయిలో ఉన్న ఆయిల్లోనే మనం తీసుకున్న ఈ బాల్స్ ఉన్నాయి కదా, దాంట్లో ముంచేసి ఇలా స్ప్రెడ్ చేస్తానన్నమాట మొత్తము. ఇలా అయిపోయిన తర్వాత నూనె బాగా వేడిగా ఉండాలి, పిండి బాగా గట్టిగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి ప్రతి పూరి కూడా చక్కగా పొంగుతూ ఉంటుంది.
నేను తీసుకున్నా.
ఇంక వేయగానే మనం కర్రీ చేసి పక్కన పెట్టుకున్నామంటే వేడి వేడి పూరీతోటి ఏంటి గొడవ పడతారు ఒక నాగ నాగండి.
నేను తీసుకున్నా.
చూడండి మా పిల్లలు హాలిడే కదా, పొద్దున్న లేచి కొట్టుకుంటారనమాట, వాయిస్ కూడా ఇవ్వనివ్వట్లేదు. సేమ్ ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ముందు కర్రీ చేసుకోవాలి. పూరీలోకి మీకు ఏ కాంబినేషన్ ఇష్టం? మా పిల్లలకైతే ఏదైనా ఇష్టమే. నాన్ వెజ్, ఆలూ కర్రీ, క్యారెట్ బఠానీ కర్రీ, క్యాబేజీ వేసి కూడా చేసుకుంటారు. చికెన్, మటన్ ఏదైనా బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది. టమాటో చట్నీ కూడా సూపర్గా ఉంటుంది. ఎలాగైనా తినేసేయచ్చు. ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది, పూరి కూడా రెడీ. ఇంకా మేము అందరం అయితే హ్యాపీగా తినేసాము. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఈ రెండు టిప్స్ పాటిస్తే చాలు పూరి మంచిగా పొంగాలి అంటే. ఆయిల్ సిమ్లో పెట్టేశాను చూడండి నేను, అప్పుడు సరిగ్గా పొంగలేదనమాట. ఆయిల్ కొంచెం హీట్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఆరు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే పూరి చక్కగా పొంగుతుంది. ఆయిల్ ఎప్పుడు హీట్ ఉండదో మనం అప్పుడు మాత్రం పూరి పొంగదనమాట, అక్కడే లోపలనే ఉండి చతికిల పడిపోతుంది. ఆయిల్ మంచిగా హీట్ ఉండాలి. నెక్స్ట్ పిండి గట్టి కలుపుకోవాలి. ఈ రెండు మాత్రమే. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మనం ఉప్పు అవన్నీ ఇంకా మనకు నచ్చినట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. పూరీలు చాలామందికి అప్పడాల్లాగా వస్తాయి అప్పడాల్లాగా వస్తాయి అంటారు. కొంతమంది రవ్వ కూడా మిక్స్ చేసుకుంటారు ఎక్కువసేపు అట్లా ఫ్లఫీగా ఉండడం కోసం. నేను అదేమి యూజ్ చేయను. అంటే సపరేట్ సపరేట్గా ఎవరి ప్లేట్లో వాళ్ళకి అలా పూరి వేస్తూ పెట్టేసామంటే అది పొంగుతూనే ఉంటుంది తినేంత వరకు. మనం ఏంటంటే హాట్ బా హాట్ ప్యాక్లోనో లేదంటే ఏదైనా కలిపిన బేషన్లోనో వేసేస్తూ ఉంటాం కాబట్టి అన్నీ ఒకదాని మీద ఒకటి పడిపోయి ఉంటుందన్నమాట. అలాగా ఎక్కువసేపు ఉంచితే.
చూడండి, వేసిన ప్రతి పూరి కూడా చక్కగా పొంగుతుంది అనమాట. అలాగనే ఎక్కువసేపు ఉంచొద్దు, కొంచెం స్మెల్ అది బాగా ఫ్రై అయిపోయి అంటే మాడిపోయినట్టుగా అనిపిస్తుంది కాబట్టి ఒకవైపు మంచి కలర్ రాగానే రెండో వైపు ఇట్లా తీసేసుకోవాలి. నాకు ప్లేస్ కొంచెం అక్కడ కంజెస్టెడ్గా ఉండడం వల్ల నేను నాకు కొంచెం రౌండ్గా రావట్లేదు. ఇంకా లెఫ్ట్ సైడ్ ఏమో రింగ్ లైట్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో స్టవ్ ఉంటుంది. ఇంక ఈరోజు మా దీవెన్ బాబు కూడా లేచాడు అనమాట, అప్పుడే తింటున్నాడు. నేనైతే తినను ఆయిల్ ఫుడ్. ఇంకా మా వారికి ఇష్టం, మా దీవెన్ బాబు బాగా ఇష్టము. ఇంకా ఈరోజు మా అమ్మ అయితే వెళ్ళిపోతుంది. కృపన్ బాబు మా అమ్మ వీళ్ళిద్దరు తినేశారనమాట ఫస్ట్. తర్వాత దీవెన్ లెగిసేసి వచ్చాడు స్మెల్కి. ఆ తర్వాత దీవెన్ తిన్నాడు. ఇంకా తర్వాత హాలిడే కదా, కొంచెం మా వారు దీవెన కూడా కొంచెం లేటుగా లెగిసి వచ్చారనమాట. ఇదనమాట పూరి. మీకు ఎలా అనిపించింది వీడియో? తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Subscribe చేయండి. చెప్పు Deven, please subscribe MDTV.
Please subscribe M D T V non veg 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 food.
Like చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా పక్కనున్న బెల్ కూడా కొట్టండి.
కొట్టండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాము. Thank you so much. ఇంతటితోటి మన వీడియో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఒక నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. Summer special అన్నీ చేస్తున్నాము చూడండి. ఫ్రూట్ సలాడ్ ఉంది మన ఛానల్లో, మొన్న పెట్టిన వీడియోలో కామెంట్లు అడిగారు, ఆల్రెడీ చేశాను నేను. ఆ వీడియో పెట్టి కూడా త్రీ ఫోర్ డేస్ అయింది. చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఎవరో పేరు ఐడియా లేదు నాకు అడిగిన వాళ్ళది. ఆల్రెడీ ఫ్రూట్ సలాడ్ చేసాము, పెట్టేసాము కూడా, చాలా సింపుల్ ప్రాసెస్లో. Thank you, bye.